ఇప్పుడు అందిన వార్త, వైఎస్ షర్మిల చంద్రబాబు నాయుడుపై సంచలన వ్యాఖ్యలు చేశారు. వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సీఎం చంద్రబాబు నెల రోజుల పరిపాలనపై ఏపీసీసీ చీఫ్ షర్మిల కీలక వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు అండ్ కూటమి నెల రోజుల పాలన గడిచింది. చంద్రబాబు ప్రకటించిన సూపర్ సిక్స్లో మహిళలకు ఫ్రీ బస్సు వాగ్దానంపై ఉలుకు పలుకు లేదు. ఇక ఉచిత బస్సు ప్రయాణంపై ఆడబిడ్డలు ఎదురు చూస్తున్నారని చెప్పారు. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన నెలలోపు, అలాగే కర్ణాటకలో అయితే మూడో వారంలోపే ఈ పథకాన్ని అమలు చేసిందని షర్మిల తెలిపారు. నెల రోజులు గడిచింది, అయినా ఇప్పటి వరకు కూడా ఉచిత ప్రయాణంపై వాగ్దానం నిలబెట్టుకోలేదని అన్నారు. చంద్రబాబుకి ఎందుకు ఇంత సమయం పడుతుందో సమాధానం చెప్పాలని వైఎస్ షర్మిల కోరారు. ఇందులో విధి విధానాలు ఏముంటాయి, చిత్తశుద్ధి చిత్తశుద్ధి ఉంటే చాలు అంటే ఆవిడ అన్నారు. ఈ క్రమంలో సూపర్ సిక్స్లోని ఒక సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్లో మిగతా పథకాలు వెంటనే అమలు చేయాలని తెలిపారు. అమ్మకి వందనం అనే పథకంలో క్లారిటీ లేదు. ఎంతమంది బిడ్డలు ఉంటే అన్ని పదిహేను వేలు ఇస్తామన్నారు. అమ్మకి వందనం పథకంపై ఇచ్చిన జీవోపై కూడా క్లారిటీ లేదు. అమ్మకి ఇస్తారా, బిడ్డకి ఇస్తారా? ఇచ్చిన ఉత్తర్వుల్లో అమ్మకు పదిహేను వేలే అని ఉంది. అమ్మకి వందనంపై పథకంపై క్లారిటీ ఇవ్వాలని ఆమె ప్రశ్నించారు. ఇక ఎంతమంది బిడ్డలు ఉంటే అన్ని పదిహేను వేలు ఇవ్వాల్సిందే అని పేర్కొన్నారు. ఈ ఏడాది జరిగిన ఎన్నికలు చంద్రబాబు సీఎం అవ్వాలా వద్దా అనే కోణంలో జరిగాయని, చంద్రబాబు సీఎం కావాలని అనుకున్న వాళ్ళు కూటమికి వేశారు, సీఎం వద్దు అనుకున్న వాళ్ళు జగన్కి వేశారు. అంతేగాని జగన్ మీద ప్రేమ ఉండి కాదు అని షర్మిల ఎద్దేవా చేశారు. ఈ నేపథ్యంలో పెద్ద మనసుతో వచ్చినందుకు తెలంగాణ సీఎం రేవంత్ అన్నకి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ క్రమంలో చంద్రబాబుకి అనుభవం ఉంది, రాష్ట్రాన్ని నడపలేమని చెప్పడం కరెక్ట్ కాదన్నారు. సమర్థుడని ప్రజలకు ఆయనకు అవకాశం ఇచ్చారు కాబట్టి కేంద్రం వద్ద హక్కుల కోసం కొట్లాడి ప్రత్యేక హోదా కూడా సాధించాలని వైఎస్ షర్మిల అయితే తెలిపారు.